పేరు కొండమ్మ. మేము గత 25 సంవత్సరాల నుండి పని చేస్తా ఉన్నాం పారిశుద్ధ కార్మికురాల్ని. మేము చేస్తున్న పనిలో ఈరోజు ఇంజనీర్ కార్మికులు 5 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే జీతాలు 13,057 రూపాయలు. ఈరోజు మాకు మా పనులు పారిశుద్ధ కార్మికులు చేసే పనులు కాంట్రాక్టులకు అప్పచెప్పి మమ్మల్ని తీసేసి నిర్దాక్షిణ్యంగా మాకు గోష్ట కొట్టుకుంటుండ్రు. ఎందుకంటే అయ్యా మంత్రి నారాయణ గారు, ఒక్కసారి అర్థం చేసుకోండి. గత హయాంలో 45 రోజులు ధర్నా చేసి 279 జీవోని ప్రవేశపెట్టి మమ్మల్ని అల్లాడించారు. ఆ గోష్ట మీకు తెలుసు. మరలా కూడా వచ్చి మమ్మల్ని ఈ మాదిరిగా ఈ రోడ్ల పాలు చేశారు. కానీ మీకు అర్థం చేసుకోవాలా, మీరు ఆదర్శ వార్డులుగా చేసుకోవాలనుకుంటే మీ సొంత డబ్బు పెట్టుకోండి, డబ్బు పెట్టుకొని ఆదర్శ వార్డుగా చేయండి, అది ఎక్కడైనా మంచిది. మా కడుపులు కొట్టి మేము గత 25 సంవత్సరాల నుంచి ఈ పని చేస్తుంటే ఈ సాలీ సాలని జీతాలతో మా గోడు మా బిడ్డలను చదివించుకోలేక గవర్నమెంట్ బళ్ళల్లో అట్ట పుస్తకాలు కూడా తీసేయలేని స్థితిలో ఉన్నాం మేము. కానీ ఈ రోజు మా పనులు తీసేసి మమ్మల్ని రోడ్డు పాలు చేసి అదే మాట కరోనాలో పెట్టుకోకూడదా, కరోనాలో ఆదర్శ వార్డులుగా తీసుకోకూడదని మేము అడుగుతా ఉన్నాం. కరోనాలో మేము మా కాపురాలు వదిలేసి మా బిడ్డల్ని వదిలేసి మాకేం జరగద్దని కూడా ఆలోచించకుండా ఈ రోజు ఆ కరోనాలో మేము పనిచేసినప్పుడు ఈ ఆదర్శ వార్డులు ఇవన్నీ ఎట్టబోయి అని మేము అడుగుతా ఉన్నాం. మరే ఒక్కసారి ఆలోచించుకోండి. మీకు డబ్బుంది, ఆదర్శ వార్డుగా తీసుకో, చేయించుకో. మా కడుపులు కొడితే మీకేం రాదు. మీకు వచ్చేది మా కడుపులు కొడితే మీకు వచ్చేది పాపం తప్ప ఇంకేరేది ఉండదు. ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. మీరు దారిలో పోయేటప్పుడు మీ సెంట్ ఎలా చేయదు, మా 10,000 మీ సెంట్లు ఎలా చేయదు. అట్లాంటప్పుడు మా నోటి కాడ కొట్టి మా బిడ్డల నోటి కాడ కొట్టి ఏం బాగుపడతారు? మేము ఈ రోజు మేము అల్లాడుతా ఉన్నాము. రోడ్లలోకి వచ్చి పని ఒక ధరలు పెంచేసిండ్రు. ఏం కొనుక్కోవాలా? అద్దెళ్ళు లేవు, అద్దెళ్ళు సొంతిళ్ళు లేవు మాకు. అద్దెళ్ళు కట్టుకోవాలా, బాడుగులు కట్టుకోవాలా, సంక్షేమ పథకాలు లేవు. అదేమంటే ఉద్యోగస్తులు, మీరు ఉద్యోగస్తులు 10,000కి 20,000కి ఉద్యోగస్తులు మేము, మాకేం వస్తుందని ఉద్యోగస్తులు అని మాకు సంక్షేమ పథకాలు రాలా. ఒక్కసారి ఆలోచించుకోండి. మమ్మల్ని నీడను కూర్చొని మీరు లక్షలు లక్షలు తీసుకుంటున్నారు. మేము చేసే జీతం ఎంత? 10,000. మేము ఎట్ట బతకాలని ఆలోచిస్తా ఉన్నాము. అది కూడా మా కడుపులు కొట్టేదానికి ముందుకు వచ్చిండ్రు. అది మీకు మంచిదేనా అని అడుగుతా ఉన్నాము. మీకు డబ్బు ఉంటే మీరు చేయించుకోండి. మీరు మనుషులైతే, మీరు అధికారులు అయితే.